ఈయన మునుగోడు కాన్స్టిట్యున్సీ, రాజగోపాల్ రెడ్డి మునుగోడు కాన్స్టిట్యున్సీలా మర్రిగూడ మండలం దామరపల్లి అనే గ్రామంలో మాట్లాడుతున్న వ్యక్తి. ఆయన చూడండి, ఆయన ఏజ్ బాగా పెద్ద ఆయన.
మా పక్కలంగా 140 ఎకరాల భూమి ఉంది ఒక ఆయనది, పెద్ద పెట్టిన దానికి ఆయన ఇస్తలేరు. ఏమన్నా చిన్న చిన్న వాళ్ళు ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు మొత్తం కింద పక్కన చూసుకొని మా భూముల లంగా దౌర్జన్యం పోతే మేము ఏమి చేసి బతకాలి? మేము రైతులు.
భూములు మొత్తం ఎకరం 2 ఎకరాల భూములు వీళ్ళు 2 ఎకరాలు 2 ఎకరాల భూములు. ఈయన పెద్ద ఆయన. మనం ఇంకొక ఈ కింది బిట్టోళ్ళు కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూమి కూడా అక్కడ దాదాపు 100 ఎకరాల దాకా ఉన్నదంట. అంటే ఆ 100 భూస్వామి 100 ఇప్పుడు చెప్పిన దొర ఈయన ఈ పెద్ద మనిషి చెప్పిన ఆయన భూమికి కాకుండా ఈయనది కాకుండా ఈ మధ్యలో కొన్ని పోతున్నది. అంటే చూడండి, ఎటు పేదవాళ్ళు ఉంటే, ఎటు అడిగిన వాళ్ళు ఉంటే, ఎటు అడిగే దిక్కుల వాళ్ళు ఉంటే వాళ్ళు సిట్రైట్ చేసే దగ్గర, వాళ్ళు డిసైడ్ చేసే దగ్గర ఈ ఈ ఈ జాతికి కానీ వీళ్ళకి సంబంధించిన మనుషులు ఉండరు. అంటే భూస్వాములు, రెడ్లు, దొరలే ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన విధంగా ఆ విధంగా కంచె వేసుకున్నట్టు వేసుకొచ్చి ఈ రోడ్డుని ఒక సిస్టమ్ దగ్గర లేకుండా వాళ్ళకు అనుకూలంగా మార్చాలన్నదానికి ఇది ఒక నిదర్శనం. అంటే 150 ఎకరాలు ఉన్న భూమిని అలా ఒక యాక్చువల్ ఆరు అల్ల పోవాలి. ఫస్ట్ అలాట్మెంట్ అల్లకెళ్ళి వచ్చిందంట. ఫస్ట్ అలాట్మెంట్ ఆ భూములకి వెళ్ళి వచ్చింది, దాన్ని మార్చి కిందికి తెంపేసారు.